లోక్సభ ఎన్నికల వేళ తమిళనాడు రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల నాటి పరిస్థితులతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి సిచ్యువేషన్ పూర్తిగా మారిపోయింది. ఇంతకు తమిళనాడు రాజకీయాల్లో ఉత్కంఠకు కారణమేంటి? లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో త్రిముఖ పోటీ తప్పదా? డిఎంకే, అన్నా డిఎంకేలకు బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదురుకానుందా? డిఎంకేను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తున్న బీజేపీ ఈసారి ఎన్నికల్లో ద్రవిడ పార్టీలకు గట్టి పోటీ ఇవ్వడం ఖాయమా?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల వాతావరణం హీటెక్కింది. లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు తమ తమ వ్యూహాలను అమలు చేస్తున్నాయి. ప్రజాకర్షక పథకాలతో కూడిన మేనిఫెస్టోను రూపొందించి దాన్ని ప్రజల్లోకి తీసుకువెళుతున్నాయి. ఇక దక్షిణాది రాష్ట్రమైన తమిళనాడులో రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే వర్సెస్ అన్నాడీఎంకేగా ఉన్న పోరు కాస్త పార్లమెంట్ ఎన్నికల నాటికి ఒక్కసారిగా మారిపోయింది. లోక్సభ ఎన్నికల్లో డీఎంకే, అన్నాడీఎంకేలకు ధీటుగా బీజేపీ రేస్లోకి వచ్చింది. దీంతో ఈసారి లోక్సభ ఎన్నికలు తమిళనాడులోని అధికార పార్టీ డీఎంకేకు సవాల్గా మారాయి. లోక్సభ ఎన్నికల్లో ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోన్న బీజేపీకి చెక్ పెట్టేందుకు వ్యూహాలు రచిస్తున్నారు తమిళనాడు సీఎం స్టాలిన్. అయితే తమిళనాడును బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని మోదీ వరుస పర్యటనలు చేస్తుండడం వంటి వాటితో డీఎంకేలో ఆందోళన మొదలైంది. తమిళనాడుకు సంబంధించిన ఏ చిన్న విషయాన్ని కూడా బీజేపీ వదిలిపెట్టడం లేదు. ప్రతి అంశంలో డీఎంకేను, స్టాలిన్ను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తోంది బీజేపీ. దీంతో బీజేపీ కారణంగా పలు అంశాలు స్టాలిన్కు ఇబ్బందికరంగా మారుతున్నాయి. డీఎంకే పార్టీ నేతలు, మంత్రులపై అవినీతి ఆరోపణలు స్టాలిన్ను ఇబ్బంది పెడుతున్నాయి. సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై కూడా బీజేపీ విమర్శలు గుప్పిస్తోంది. లోక్సభ ఎన్నికలకు ముందు కచ్చతీవు వివాదాన్ని మరోసారి తెరపైకి తీసుకువచ్చి సరికొత్త పొలిటికల్ గేమ్ మొదలుపెట్టింది బీజేపీ. వాస్తవానికి కచ్చతీవు ద్వీపం తమిళనాడు మత్స్యకారులకు జీవనాధారం. అందుకే ఈ సున్నితమైన అంశంతో తమకు ఏమైనా నష్టం జరుగుతుందనే భయం డీఎంకేలో మొదలైంది. కచ్చతీవు అంశంతో ఒకేసారి కాంగ్రెస్, డీఎంకేలకు చెక్ పెట్టేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్ హయాంలోనే కచ్చతీవును శ్రీలంకకు అప్పగించారని, అలాంటి కాంగ్రెస్తో డీఎంకే పొత్తు కుదుర్చుకుంటోందని బీజేపీ విమర్శిస్తోంది. అదే సమయంలో కచ్చతీవుపై డీఎంకే రెండు నాల్కల ధోరణి అవలంబించిందని ఆరోపిస్తోంది బీజేపీ. ఇలా ఏ చిన్న అవకాశం వదలకుండా డీఎంకేపై దాడికి దిగుతూ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తోంది బీజేపీ.
తమిళనాట ద్రవిడ పార్టీలు గత డెబ్బై ఏళ్లలో ఎప్పుడూ లేనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. అదేంటంటే ప్రాంతీయ ద్రవిడ పార్టీలు బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదుర్కోవడమే. ఈ లోక్సభ ఎన్నికలు డీఎంకే, అన్నాడీఎంకే పార్టీలకు సవాల్గా మారాయి. తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది సీట్లలో మెజారిటీ సీట్లను గెలుచుకుంటేనే ఏ రాజకీయ పార్టీకైనా విజయం సాధించడం సులువవుతుంది. అందుకే బీజేపీతో పాటు ద్రవిడ పార్టీలు కూడా లోక్సభ ఎన్నికల కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. తమిళనాడులో అధికారంలో ఉండడం డీఎంకేకు కలిసి వచ్చే అంశమే అయినా ప్రభుత్వ వ్యతిరేకత, మోదీ వరుస పర్యటనల ప్రభావం, హిందుత్వ సెంటిమెంట్ వంటివి ఇబ్బందికరంగా మారాయి. అందుకే మొదటిసారి ద్రవిడ పార్టీలు ఈసారి ఎన్నికల్లో బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదుర్కోనున్నాయనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల బరిలో బీజేపీ బలమైన అభ్యర్థులను బరిలోకి దింపడంతో పాటు ప్రధాని మోదీ వరుస పర్యటనలతో హోరెత్తిస్తున్నారు. బీజేపీ అగ్రనేతలంతా తమిళనాడులో క్యాంపెయిన్లు చేస్తున్నారు. డీఎంకే మాత్రం స్టాలిన్, రాహుల్ గాంధీ ప్రచారంపైనే ఆధారపడి ఉంది. అయితే దేశవ్యాప్తంగా బీజేపీ హవా కొనసాగుతుండటంతో తమిళనాడులో కూడా ఈసారి త్రిముఖ పోటీ తప్పదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలను పరిశీలిస్తున్న సీఎం స్టాలిన్ బీజేపీ అన్నాడీఎంకేలను లక్ష్యంగా చేసుకుని విమర్శల డోస్ పెంచి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తమిళనాడుపై బీజేపీ పెత్తనం చేయాలనుకుంటోందని, హిందీ రాజ్యాన్ని తెచ్చేందుకు ప్రయత్నిస్తుందని సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు స్టాలిన్. ఎన్నికల సమయంలో బీజేపీతో ఢీ అంటే ఢీ అంటున్నారు సీఎం స్టాలిన్. తమిళనాడులో ప్రధాని మోదీ వరుస పర్యటనలు చేస్తూ డీఎంకేపై విమర్శలు చేస్తుంటే స్టాలిన్ కూడా అదే స్థాయిలో రియాక్ట్ అవుతున్నారు. మాటకు మాటే సమాధానంగా రాజకీయాలను హిటెక్కిస్తున్నారు. డీఎంకే వారసత్వ రాజకీయాలను లక్ష్యంగా చేసుకుని బీజేపీ విమర్శలు చేస్తుంటే కేంద్రంలో మోదీ ప్రభుత్వం చేసిందేమీ లేదంటూ ప్రజలకు వివరిస్తున్నారు సీఎం స్టాలిన్. డీఎంకే బీజేపీల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శల పర్వం కొనసాగుతుండటంతో తమిళనాడు రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కాంగ్రెస్ పార్టీతో కలిసి పొత్తులో ఉండడంతో బీజేపీ నుంచి తీవ్రస్థాయిలో విమర్శలు ఎదుర్కొంటోంది డీఎంకే. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేకత ఎలాగూ ఉండనే ఉంది. దీంతో పాటు కచ్చితీవు వివాదం కూడా తమకు ఎక్కడ సమస్యగా మారుతుందోనని భయపడుతోంది డీఎంకే. జాతీయ పార్టీ, పైగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో డీఎంకే గట్టి పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. తమిళనాడులో బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుందనేది పక్కన పెడితే ఓట్లు చీలి అన్నాడీఎంకేకు కలిసి వస్తే పరిస్థితి ఏంటనే ఆందోళన డీఎంకేలో మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ అన్నాడీఎంకేలను డీఎంకే ఎలా ఎదుర్కొంటుందనేది ఆసక్తికరంగా మారింది.
ఈసారి లోక్సభ ఎన్నికల్లో ద్రవిడ ప్రాంతీయ పార్టీలకు గట్టి పోటీ ఇచ్చేందుకు బీజేపీ సిద్ధమవుతోంది. అదే సమయంలో బీజేపీకి చెక్ పెట్టేందుకు అధికార డీఎంకే తనదైన వ్యూహాలను అమలు చేస్తోంది. ఏదేమైనా లోక్సభ ఎన్నికలు తమిళనాడులోని డీఎంకేకు పెద్ద సవాల్గా మారాయి.